అలాగే ఈ స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ నమస్కరిస్తూ మా యొక్క చిన్న విన్నపం సార్. ఓకే, 6 గ్యారంటీల ప్రోగ్రాం బాగానే ఉంది, కాకపోతే 6 గ్యారంటీలనే ఉంది. దాంతోపాటు ఏంటంటే ఫస్ట్ మాకు రైతు, మన ముండ్రాయి మొత్తం దాదాపు 90% రైతు కుటుంబాలే. ఆ రైతు కుటుంబాలలో మీరు ఈ యొక్క రైతు భరోసా కింద 15,000 రూపాయలు అన్నారు. 15,000 రూపాయలు దేవుడెరుగు, కానీ రైతు బంధు కేసీఆర్ గారు ఇస్తున్న రైతు బంధు ఒక ఎకరం లోపు కూడా ఇక్కడ ఎవరికి రాలేదు సార్. అదొకటి మీరు కూడా పైన జిల్లా కలెక్టర్ గారికి కానీ మన స్టేట్ బై స్టేట్ సిఎస్ గారు కానీ ఒకసారి ఇన్ఫర్మేషన్ చేసి, మరి డిసెంబర్ 9 అన్నారు. డిసెంబర్ 9 అయిపోయి దాదాపు ఇంకొక 3 రోజులు అయితే నెల రోజులు అవుతుంది సార్. డిసెంబర్ 9 నుంచి ఈ యొక్క జనవరి 6 వరకు వచ్చేసరికి 28 రోజులలో ఒక ఎకరం కూడా వేయలేని పరిస్థితి. ఎందుకంటే రైతులు అందరూ కూడా ఆ యొక్క వరి నాట్లు కానివ్వండి, ఇంకేమన్నా మొక్కజొన్న కానివ్వండి వేసుకోవడానికి ఎంతో ఉపయోగపడేది. అవి రాకుండా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ యొక్క వేదిక ద్వారా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది అదొకటి త్వరగా వేపిస్తే రైతులు కూడా కొంచెం ఆసరా అవుతుందని విన్నవిస్తున్నాను. మరొక విషయం ఏంటంటే మాకున్న డౌట్ ఏంటంటే సార్, ఇప్పుడు మహిళా గృహలక్ష్మి కింద ఇండ్లు దాదాపుగా మా మొండ్రాయి గ్రామంలో సరే ఎమ్మెల్యే, మాకు మాజీ ఎమ్మెల్యే ధర్మారెడ్డి గారు ఉన్నప్పుడు 30 ఇండ్లు శాంక్షన్ అయ్యాయి సార్. 30 ఇండ్లు ప్రతి ఇల్లు కూడా ప్రతి ఒక్కరు కూడా అర్హత ఉన్న నిరుపేద కుటుంబానికే అందరి సమక్షంలో గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో మరియు పెద్దల ఆధ్వర్యంలోనే అవన్నీ చేసినాం సార్. వాటిని మ్యాక్సిమం దాదాపు అందరూ కూడా ఇక్కడ ఉన్న ఏ పార్టీకి అతీతంగా కూడా అందరినీ సెలెక్ట్ చేసినాం సార్. అవి కూడా గృహలక్ష్మి అని ఇంకొకటి కొత్త ఇందిరమ్మ ఇండ్లని పెడుతున్నారు. ఆ ప్రోగ్రామ్ను అవే ఇండ్లను శాంక్షన్ చేసే ఒక మా రిక్వెస్ట్ సార్. ఎందుకంటే అందరూ ఇల్లు కూలగొట్టుకొని బేస్మెంట్ లెవెల్ కానివ్వండి, స్లాబ్ లెవెల్ కానివ్వండి పెట్టుకొని ఉన్నారు. అవి కూడా ఒకసారి మా యొక్క గ్రామం నుంచి ఈ యొక్క ప్రజల నుంచి మా యొక్క విన్నపం అది సార్. ఇంకొక విషయం ఏంటంటే సరే మీరు మహాలక్ష్మి పథకం కింద ఇప్పుడు ప్రతి మహిళకు 2500 అని అంటున్నారు సార్. ఓకే, మంచి ప్రోగ్రామే. కానీ ఒక ఇంట్లో దాదాపు ఒక ముగ్గురు నలుగురు మహిళలు ఉన్నారనుకోండి, ఒకటే రేషన్ కార్డు కింద మరి ఒకరికే ఇస్తారా? ఆ ముగ్గురు 18 సంవత్సరాలు నిండిన ముగ్గురికి అర్హులా అనేది కొంచెం చాలామంది డౌట్ ఉన్నారు సార్. ఇది కూడా ఒక డౌట్ క్లారిఫై చేపిస్తే చాలామంది అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు రేషన్ కార్డు కింద చాలామంది ఉన్నారు. ముగ్గురు నలుగురు ఉన్న పిల్లలు, ఆడవాళ్ళు ఉన్న పిల్లలు చాలామంది ఉన్నారు సార్. ఇది ఒకటి మీరు డౌట్ క్లారిఫై చేయండి. ఎందుకంటే దాదాపు అందరూ పనులలో కూలికి నాలుగు పోయి బతికే వ్యవస్థలోనే ఉన్నాం మనం చాలామంది కూడా. మరి ముగ్గురు అర్హులు అయితే ముగ్గురికి ఇప్పించడానికి ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయా? లేదు, మేము ఒక్కరికే ఇస్తాం. మరి అది ఎప్పుడు ఇస్తారనేది కూడా ఇంకా గ్యారంటీ లేదు సార్. 6 గ్యారంటీలని మీరు 6 గ్యారంటీలని అంటున్నారు, కానీ ఎప్పుడు ఇస్తారు ఆ గ్యారంటీ? జనవరి ఇస్తారా, ఫిబ్రవరి ఇస్తారా, పోనీ సంవత్సరం తర్వాత ఇస్తారా? ఆ గ్యారంటీలు కొంచెం క్లారిటీగా ప్రజలకు చెప్పే బాధ్యత తీసుకోండి సార్. దాంతోపాటుగా పింఛన్లు అన్నారు. పింఛన్లు 4,000 రూపాయలు పెంచుతా అని గెలిచిన తర్వాత డిసెంబర్ 9కే మేము పింఛన్లు మీరు 2,000 వస్తాయి, తర్వాత 4,000 మేము ఇస్తామని రేవంత్ రెడ్డి సీఎం గారు అన్నారు సార్. కానీ డిసెంబర్ 9 పోయి డిసెంబర్ 9 పింఛను తీసుకునే వాళ్ళు డిసెంబర్లో తీసుకునే పింఛన్లు చాలామంది ఉన్నారు ఇక్కడ. డిసెంబర్ పింఛన్లే ఆ 2,000 రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. అది కూడా చాలామంది ఇంతవరకు పింఛన్ డిసెంబర్ పింఛన్ రాలేదు. మరి జనవరిలో 4,000 ఇస్తారా, అదే 2,000 మాకు ఇస్తారా అనేది చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బంది మీరు కూడా దృష్టిలో తీసుకొని కొంచెం వాటి కూడా మీద క్లారిటీ ఇస్తే మాకు కూడా హ్యాపీగా ఉంటుంది సార్. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు వీటన్నిటి మీద దయచేసి మళ్ళొకటి 6 గ్యారంటీల్లో మీరు ఒకటి మర్చిపోయిన గ్యారంటీ ఉంది సార్. 6 గ్యారంటీలో ఒకటి 5 గ్యారంటీలకే మనం దరఖాస్తు తీసుకుంటున్నాం. ఇంకొక గ్యారంటీ ఉంది. ఆ గ్యారంటీ యువత మీద చదువుకునే యువతకు ఆర్థికంగా 10 లక్షలు సంబంధించి ఎవరైనా అవుట్ ఆఫ్ స్టేట్స్ పోతే, అవుట్ ఆఫ్ కంట్రీస్ పోతే వాళ్ళకు విద్యా ఉపాధి కింద ఇస్తామన్నారు. అది కూడా మరి ఈ గ్యారంటీల్లో చేర్చలేదు. మరి ఎందుకు చేర్చలేదు ఏంది అనేది అదొక క్లారిటీ అని కూడా ఇవ్వండి కోరుతున్నాం సార్. ముఖ్యంగా మా మొండ్రాయిలో ఫస్ట్ ప్రజాపాలన పెట్టిర్రు. అన్ని పార్టీలకు అతీతంగా మేము కూడా వచ్చినాం. ఈ యొక్క సంతోషం సార్. ముఖ్యంగా ఎమ్మెల్యే గారు రేవూరి ప్రకాష్ రెడ్డి సారు మాకు 18వ తారీఖు ఇక్కడ ప్రోగ్రాం పెట్టారు సార్, పోయిన మంత్ 14, 18. ఆ రోజు మొండ్రాయిని మండలం చేపించే బాధ్యత నాది, మీకు వచ్చినాక మొండ్రాయిని మండలం చేపిస్తా కాబట్టి మీరందరూ నాకు ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలైనా మీరైనా కూడా గెలిపేయాలన్నారు. సరే, ప్రజలు నిర్ణయం తీసుకున్నారు సార్. ఆ నిర్ణయానికి ప్రజలైతే ఎంత నిర్ణయం తీసుకున్నారో ఎమ్మెల్యే గారు కూడా కట్టుబడి మా మొండ్రాయిని మండలంగా చేపించే బాధ్యత తీసుకుంటారని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అప్పుడు మాకు రోడ్డు వెడల్పులో పోయిన వాళ్ళకు ఇల్లు శాంక్షన్ ఇచ్చింది సార్. అంటే అందులో కట్టుకున్న వాళ్ళకు 10 నుంచి 12 మంది వరకు ఉన్నారు. అప్పుడు ధర్మారెడ్డి సార్ ఏమన్నా అంటే మీరు కట్టుకోండి, ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పారు. సార్ కూడా దానికి ఉన్నారు. కానీ ఇప్పుడు మరి గవర్నమెంట్ మారింది కదా, మాకేమైనా ఇబ్బంది అవుతుందా, వస్తాయా రావా అని ఆ రోడ్డు వెడల్పులో పోయిన ఇల్లు వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. 5,16,000 రూపాయలు దాదాపు ఇల్లు 12 మంది ఇల్లు కట్టుకున్నారు సార్. దాని మీద కూడా ఒక క్లారిటీ ఇవ్వగలరని కోరుతున్నాం.
దయచేసి మీకు నేను ఒకటే విషయం చెప్పదలుచుకున్నా. మనం కార్యక్రమం అంటే ఈరోజు మనం రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అభయహస్తం స్కీమ్ సంబంధించిన కొన్ని పథకాల విషయాల్లో మాత్రమే మనం ఇక్కడ వచ్చి ఉన్నాము. దాని మీద మనం ఏమైనా డౌట్స్ ఉంటే నేను క్లారిఫై చేస్తా. ఇంకా మనం ఏమైనా ఊరికి సంబంధించిన సమస్యలు ఏమున్నా మీరు జనరల్ కౌంటర్లో మీరు అప్లికేషన్ పెట్టండి. దాని మీద నేను గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాను.